అదే ఆ రోడ్లు వేసేటప్పుడు వేయమన్నాం, వేసినారు కాదు.
అప్పుడు తొమ్మిది వేసారు కదా ఈ ఏరియాలో.
వేస్తా వేస్తా అన్నారండి, వేయడం మానేసారు.
వేస్తాం వేస్తాం అన్నారు, వేయడం మానేశారు.
మాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి వెళ్ళడానికి రావడానికి.
నడలే నడలేకపోతాను.
రాత్రులు కాళ్ళలో పడిపోతామని భయం వేస్తుంది.
ఈ కాలం నుంచి ఎంతమంది వెళ్తారమ్మా ఈ రోడ్డులో?
ఈ వాసంతా వెళ్తామండి, అలా నడుస్తాను,
ఈ కాలువ నమ్ముకొని మొత్తం ఇటు పద్నాలుగు ఇళ్ళు ఉన్నాయి.
ఇలాగే వస్తుంటారు.
దీన్ని నమ్ముకొని.
ఆ, ఆ.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మొన్న జనసేన పార్టీ తరపు నుంచి ఇంటింట జనసేన కార్యక్రమం అనే కార్యక్రమంలో పద్నాలుగు వార్డుకు రావడం జరిగిందండి. ఆ రోజు ఇక్కడ ఉన్న స్థానికులు ఇక్కడ కాలమయ్య ఒక కల్వర్ట్ అనేది అడగడం జరిగింది. ఈ యొక్క కల్వర్ట్ని జనసేన పార్టీ ఆధ్వర్యంలో, మాడుగుల జనసేన పార్టీ ఆధ్వర్యంలో దాదాపు ఒక వారం రోజుల కిందట ఈ యొక్క ఏదైతే కల్వర్ట్ ఉందో ఒక పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు వెచ్చించి జనసేన నాయకులు ఏదైతే మంచి చేసామో అదే మంచి కార్యక్రమం దగ్గర ఈ యొక్క కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు అనేది ఘనంగా నిర్వహించడం జరిగిందండి. దీనికి సపోర్ట్ చేసిన జనసేన నాయకులకు, వీర మహిళలకు, జన సైనికులు, మాడుగుల జనసేన పార్టీ తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. జై జనసేన, జై జనసేన.